Pawan Kalyan గారితో మీ ఎక్స్పీరియన్స్ గుడుంబా శంకర్ టైంలో కానీ అంతకంటే ముందు కానీ ఎలా ఉండేది? అతని గురించి చాలా మంది చాలా రకాలుగా చెప్తుంటారు, మీ ఎక్స్పీరియన్స్ ఏంటి?
చాలా లో ప్రొఫైల్లో ఉండాలని కోరుకునేవాడు అప్పట్లో ఆయన. నాలెడ్జ్ గెయిన్ చేయాలి, వొరోషియస్ బుక్ రీడరు, బందా కోరుకునేవాడు కాదు. నా చుట్టూ ఇంతమంది ఉండాలి, నా చుట్టూ ప్రొడ్యూసర్లా తిరుగుతూ ఉండాలి, రోజుకి ఇంతమంది వచ్చి కలవాలి, ఇలాంటివి ఏమి ఉండేవి కాదు. కొంచెం లోన్లీగా ఉండటానికి ఇష్టపడేవాడు ఆయన. లోన్లీగా ఇష్టపడేవాడు, పొగడ్తలు ఇష్టపడేవాడు కదా. పొగిడితే ఆడు మన్నాడు పొగుడుతున్నాడు అనవసరంగా ఇవన్నీ, రేపు ఉంటాడో లేదో అనుకునేటట్టుగా ఉండేది అప్పుడు వ్యవహారం.
Okay okay okay.
నాకు ఒక పెద్ద ఎక్స్పీరియన్స్ ఏంటంటే జానీ టైంలో మేడ్చల్లో షూటింగ్ జరుగుతుంది, మెడ్ సిటీలో. నేను, నాగబాబు గారు, సిద్ధార్థ్ అని రైటర్, ముగ్గురు వెళ్ళాం. అక్కడ ఒక కోతి ఒక కుక్కను బెదిరిస్తూ ఉంది. బెదిరిస్తూ ఉంటే అసలు కోతి ఎంత ఉంది, కుక్కను బెదిరిస్తుంది, అది బెదురుతుంది దాన్ని. ఆయన షార్ట్ గ్యాప్లో వచ్చి ఇలా టీపై ఉంది, ఇక్కడ నేను కూర్చున్నాను, పక్కన సిద్ధార్థ, ఆ ఎదురుగా నాగబాబు గారు ఇక్కడికి వచ్చి కూర్చున్నాడు ఆయన. మేము ఏంటి నవ్వుతున్నారంటే కోతి కుక్కని బెదిరించేస్తుంది అసలు అని. అప్పటికి వర్షం పడి కొంచెం అక్కడక్కడ మడ్ అంతా ఉంది కొంచెం. అలా చెప్పగానే అలా ఆలోచిస్తూ ఉన్నాడు ఈయన, ఆలోచిస్తున్నాడు. జస్ట్ ఒక 2-3 మినిట్స్ అండి, కోతి వచ్చేసింది ఇక్కడికి. కోతి వచ్చి ఇతన్నే చూస్తుంది ఇలాగా. ఈయన ఎలాగా ఉన్నవాడు అలా ఇలా ఇలా వచ్చాడు, ఎదురుగా కోతి ఉంది అంతే. ఇదేంటి ఇది వచ్చిందన్న జరగలేదు, నేను చాలా ఇప్పటికీ అర్థం కాని ఇది పజిల్లా ఉంటుంది నాకు అది.
అంటే ఎక్స్పెక్టెడ్.
అలా చూశాడు, చూడగానే అది అలాగా టీపై మీదకి ఎగిరింది. టీపై మీదకి ఎగరగానే తన ఒళ్ళోకి జంప్ చేస్తున్నాను కాబట్టి ఇలా పెట్టాడు కొంచెం కంఫర్టబుల్గా దానికి. కోతి అలా ఎగిరి ఒళ్ళు విరుచుకుని మళ్ళీ టీపై మీద జంప్ చేసి వెళ్ళిపోయింది. మేము ముగ్గురు మాటలేదు, ఏంటిది ఏం జరిగింది అర్థం కాదు. అది వచ్చింది ఒళ్ళు విరుచుకుని వెళ్ళిపోయిందంటే, అదే మీరు చెప్తున్నప్పుడు ఇక్కడ అంతా బురదగా ఉంది కదా, అది ఒళ్ళంతా బురద కొట్టుకుని అలాగా ఉండి ఉంటుంది అని దాని గురించి ఆలోచిస్తున్నాను. లేదు నేను అలా లేను, క్లీన్గా ఉన్నాను అని చెప్పి వెళ్ళింది అన్నాడు ఆయన. ప్రాణిక్ హీలింగ్ అయి తెలుసు, అయ్యి స్పిరిచువల్గా ఉంటాడు ఇవన్నీ తెలుసు అని విన్నాం, కానీ ప్రాక్టికల్గా ఇది చూసి అప్పటి నుంచి నేను పెద్ద హేతువాదిని నేను అంతర్గతం వరకు. చిన్న అక్కడి నుంచి ఏదో సంథింగ్ ఉంది మన తెలియని విషయం, దాన్ని అందుకోలేక ఇది లేవు అవి లేవు అనుకుంటున్నాం తప్ప అని అనిపించింది నాకు. బట్ దాని గురించి తర్వాత పెద్ద సీరియస్ తీసుకోలేదు, కానీ అది గుర్తు వచ్చినప్పుడల్లా గమ్మత్తుగా ఉంటుంది అది. ఏంటి ఇలాగ అయింది, ఏంటి ఆ పవర్ ఏంటి అనేది.
For more movie updates, watch, share and subscribe to cbc9.news.